ముప్పై మూడు కోట్ల మంది దేవతలు త్వరలో వృషభ రాశి వారికి రెండు అతిపెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఖచ్చితంగా చూడవలసిన వీడియో. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి లక్షణాలు గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా అందంగాను అలానే తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. సున్నితమైన మనస్కులుగా ఉంటారు. అంత త్వరగా ఎవరిని కూడా తన మాటలతో కానీ ప్రవర్తనతో కానీ రాశివారు ఇబ్బంది పెట్టాలని అనుకోరు. నమ్మిన వ్యక్తులకు నిరంతరం కూడా కట్టుబడి ఉంటారు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే చివరి వరకు కూడా మాట మీద నిలబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశివారు నమ్మిన వ్యక్తులకు చాలా విశ్వసనీయంగా బంధాలు బంధుత్వాల విషయంలో స్టెబిలిటీ అనేది కోరుకుంటారు. వీరి ఆలోచనలో కానీ పనుల్లో కానీ స్థిరత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. ఏం చేసినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అస్సలు తొందరపాటు నిర్ణయాలు అయితే ఈ రాశివారు తీసుకోరు. అలానే జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు టెన్షన్లు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా పనులు చేసుకోవాలని రాశివారు ముందుకు వెళ్తారు. అయితే వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి అలంకరణ, కళలు, సౌందర్యం మొదలైన వాటిపై కొంచెం అధికంగా ఆసక్తి ఉంటుంది. హుందాకరమైన జీవితాన్ని గడపాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలని, సమాజంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనే కోరిక వృషభ రాశి వారిలో అధికంగా ఉంటుంది. రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చక్కగా కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో విశేషమైన మార్పులు అయితే ఉంటాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. నూతన పెట్టుబడుల విషయంలో ఈ సమయం బాగా కలిసి వస్తుంది. గత కొంతకాలం నుండి పెట్టుబడుల విషయంలో అనుకూలత లేకపోవడం వల్ల అవకాశాలు ఉన్న పెట్టుబడి పెట్టకుండా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సమయం నుంచి కూడా పెట్టుబడుల విషయంలో అయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార రీత్యా కొన్ని ఒప్పందాలు కూడా కుదురుతాయి. పార్ట్నర్షిప్ల విషయంలో ఎంతో ఆనందంగా ఉంటారు. గతంలో ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని పార్ట్నర్షిప్లు రద్దు అవటం వల్ల మీరు ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు ప్రస్తుతం తరగతులు పూర్తి చేసుకున్న వారు తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై కొంచెం సందిగ్ధతకు లోనవుతూ ఉంటారు. పలు రకాల వ్యక్తులు పలు రకాల సలహాలు అందించడం వల్ల దేనిని ఎంపిక చేసుకోవాలనే దాని గురించి మాత్రం మీరు కొంచెం ఇబ్బందుల్లో ఉంటారు. కానీ సరైన నిర్ణయాలు తీసుకోవడానికే ప్రయత్నించండి. కొంచెం టైం పట్టినా కూడా అస్సలు మీరైతే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలానే మీ యొక్క శక్తి సామర్థ్యాలు, ఆసక్తి ఏదైతే ఉందో దాని మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ వెనకాల ఉండి మీకు అదృష్టాన్ని అయితే ప్రసాదించబోతున్నారు. అలానే రెండు అతిపెద్ద అద్భుతాలు కూడా మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఈ విషయాలు కలలో కూడా జరుగుతాయని మీరు ఊహించి ఉండరు. అంతటి అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. ఇది ఒకటి ఉద్యోగ విషయంలో ఉండవచ్చు. ఉద్యోగ పరంగా ఇంకెంతో కాలంగా ఆగిపోయి ఉన్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఇంకా ఆశలు వదిలేసుకున్న సమయానికి కొంతమంది వ్యక్తుల సహకారం వల్ల ఖచ్చితంగా మళ్ళీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు వింటారు. అలానే ఉద్యోగరీత్యా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా చక్కగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. మీరు గతంలో చేసినటువంటి అధిక పనికి కాను పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో దానికి తగిన గుర్తింపు అనేది లభించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ సమయంలో ఉద్యోగస్తులకు కొన్ని స్త్రీ పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ స్త్రీల పరిచయాల వల్ల మీకు సరైన సలహాలు ఇస్తూ కొంతమంది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరిని నొప్పించకుండా అందరినీ కూడా ఏక అభిప్రాయం మీద నిలబెట్టడానికి ప్రయత్నిస్తారు. అలానే జీవిత భాగస్వామి విషయంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో సంబంధాలు అనేవి కొంచెం మెరుగుపడతాయి. వారితో అధిక సమయాన్ని కేటాయించడం, ఉన్నటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవడం వల్ల జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా సంతాన అభివృద్ధికి, కుటుంబ అభివృద్ధికి అధికంగా కృషి చేస్తారు. అలానే జీవిత భాగస్వామి విషయంలో కూడా మీరు కొన్ని శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు వివాహ పరంగా ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగిపోవడం, సంబంధాల విషయంలో అనుకూలత లేకపోవడం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా మాత్రం ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. విడిపోయిన వారు మరలా కలవడం కానీ, లే ఒంటరిగా ఉన్నవారికి భాగస్వామి దొరకడం, ఇలా ప్రేమ విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలత ఉంటుంది. అయితే ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో కానీ లేకపోతే వ్యాపారానికి సంబంధించిన ఆస్తులకు ఏవైతే వివాదాలు జరుగుతూ ఉన్నాయో అవి ఇంకా రావు అని ఆశలు వదిలేసుకున్న సమయంలో అటువంటి ఆస్తులు మరలా మీ సొంతం అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వార్తను మాత్రం మీరు కలలో కూడా ఊహించి ఉండరు. స్థిరాస్తులు కొనుగోలుకు, అభివృద్ధికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసొస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండండి. చెరువుల విషయంలో మీకు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అలానే కొంతమందిని నమ్మి మోసపోయే అవకాశం ఉంది కాబట్టి అధిక మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి వస్తాయి. బెట్టింగ్లు, జోదాల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. కొంతమంది స్నేహితుల యొక్క మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బెట్టింగ్లు మొదలైన వాటిలో మీరు భారీ మొత్తంలో కోల్పోయే అవకాశం కనిపిస్తుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇక రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో చాలా వరకు కూడా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. అలానే మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా దినదిన అభివృద్ధిని చూస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కళారంగ పరంగా ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని అవమానించి ఇబ్బంది పెట్టిన వారు ఉంటారో ఈ సమయంలో అటువంటి వారు మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్పి మీతో కలిసి పనిచేయడానికి ఎంతగానో ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అంతటి పేరు ప్రఖ్యాతులను అయితే దక్కించుకుంటారు. ఈ మాసంలో స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేయడం, అలానే ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుతూ ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి విహారయాత్రలు, తీర్థయాత్రలు పూర్తి చేస్తారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.